శ్రీ గురుభ్యమహ మహాగణాత సినిమ శివాజీ గురు జన్మహ శ్రీ కామేశ్వరి జన్మహ నేను మీ సోమేశ్వర శర్మ మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను ఈ రాశి ఫలితాలు ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై తేదీ వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం మేషంలో శుక్రుడు మిథునంలో రవి బుధ గురువులు సింహంలో కొజుకేతువులు కుంభంలో రాహు మీనంలో శని అలాగే చంద్రుడు మేషం వృషభం మిథున రాశుల్లో సంచారం ముందుగా మేషరాశి మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది చేపట్టిన ప్రతి పనులను సఫలీకృతమవుతారు భాగస్వామి వ్యాపారం కావచ్చు వ్యాపార పరంగా కావచ్చు ఉద్యోగపరంగా కావచ్చు మంచి సానుకూల పరిస్థితి గోచరిస్తోంది రావాల్సిన ధనం చేతికి అందుతుంది ఎప్పుడో స్థిరాస్తులు కొనుగోలు చేసిన స్థిరాస్తుల విలువ పెరగడం వాటిని అమ్మడం అటువంటివి జరుగుతుంటాయి అయితే ఏదైనా అమ్మేటప్పుడు అవసరమైతే తప్ప అమ్మకుండా ఉండడం చెప్పదగినది సిరాశుని పెంచే విధంగా ప్రయత్నాలు ప్రారంభించండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి లోన్లకు సంబంధించి క్రెడిట్ కార్డులకు సంబంధించి విషయ వ్యవహారాల్లో చాలా దూరంగా ఉండడం షూరిటీ సంతకాలకి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన మనసు చంచలత్వంగా ఉంటుంది ఒక ఉద్యోగం వచ్చింది దానికి వెళ్ళాలా లేదా ఇంకో వేరే ఉద్యోగం వస్తుంది దానికి ప్రయత్నం చేయాలా అని ఆలోచన చేస్తారు వచ్చిన అవకాశాలని ఉపయోగించుకొని ముందుగా ఏదైతే ఉద్యోగం వచ్చిందో చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు దాంట్లో జాయిన్ అవడం అనేది చెప్పదగిన సూచన అదేవిధంగా పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలి పంచమంలో పుజికేతువులు ఉన్నారు అలాగే ఎవరైతే గర్భిణీలు ఉన్నారో వారు జాగ్రత్త వహించాలి అబాషన్స్ అయ్యే అవకాశాలు లేకపోలేదు కాబట్టి ఆరోగ్యం అట్లా చాలా శ్రద్ధ వహించడం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయడం సుబ్రహ్మణ్య అష్టోత్తరం పఠించడం చెప్పదగిన సూచన దూర ప్రాంతాల ప్రయాణాలు చేయవలసి వస్తుంది అవసరమైతే తప్ప ప్రయాణాలు చేయకుండా ఉండడం చెప్పదగినది వాక్చాతుర్యం వల్ల నలుగురులను మెప్పించగలుగుతారు దూర ప్రాంత ప్రయాణాలు కావచ్చు విదేశీ వ్యవహారాలు కావచ్చు సానుకూలపడతాయి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ సంబంధించిన విషయహారాలు ట్రావెల్ బిజినెస్ వాళ్ళకి అలాగే సాఫ్ట్వేర్ రంగం వారికి బ్యూటిషియన్స్ టెక్నీషియన్స్ అలాగే సినిమా రంగాల వారికి కాస్మెటిక్స్ ఫ్యాషన్ డిజైనింగ్ ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది చెప్పొచ్చు ఫుడ్ ప్రాసెసింగ్ చేసే వాళ్ళకి ఫుడ్ ఇండస్ట్రీలో వాళ్ళకి హోటల్ బిజినెస్ చేసేవారికి చిరు వ్యాపారస్తులకు కూరగాయల వ్యాపారస్తులకు మధ్యస్థ ఫలితాలుగా గోచరిస్తోంది అయితే ఒక రూపాయికి పది రూపాయలు ఖర్చు ఉంటుంది ఖర్చు విషయంలో జాగ్రత్త వహించాలి ఏదైనా సరే అవసరానికి మించి ఖర్చు పెట్టకుండా ఉండడం చెప్పదగిన సూచన ఈ రాశిలో మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది మంచి సమయం అని చెప్పచ్చు విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ప్రయత్నాలు సానుకూలపడతాయి అలాగే విదేశాల్లో ఉన్నవారికి గ్రీన్ కార్డు హెచ్ఎన్బి వీసాకి సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడే దిశగా నడుస్తోంది కాబట్టి ఎటువంటి భయాందాలను పడవలసిన అవసరం లేదు వ్యయంలో శని బలంగా ఉన్నారు కాబట్టి ఏలినెన్స్ అని నడుస్తున్నా వీరికి వారం మంచి అని చెప్పచ్చు వచ్చిన అవకాశాలు ఉపయోగించుకోండి అదేవిధంగా ఈ రాశిలో నిర్మిస్తున్న స్త్రీలకు ఉద్యోగపరంగా వ్యాపార పరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ ఆరోగ్యపరంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటుంది గ్లైనిక్ ఇష్యూస్ ఉండే అవకాశం గోచరిస్తోంది వాటి విషయంలో జాగ్రత్త వహించాలి ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం చెప్పదగినది చంచలంగా ఉండడం అనేది మంచిది కాదు ఒక స్థిరమైన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళాలి ఏదైనా సలహాలు సూచనలు ఉంటే జీవిత భాగస్వామితోటి చర్చించి అన్ని విషయాలు ఒక వచ్చాక ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగినది అలాగే వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది వివాహ విషయంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ వారం సాగిపోయే పరిస్థితి గోచరిస్తుంది ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమతులతో దీపారాధన చేయడం మంగళవారం నాడు రాహుకాల దీపం పెట్టడం అమ్మవారికి అష్టోత్తరంతో కుంకుమార్చన చేయడం చెప్పదగిన సూచన అదేవిధంగా ఏనాశన ప్రభావం ఉంది కాబట్టి అగువర పశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన కొంతమందికి హోమం చేయలేని వాళ్ళు ఉంటే అభిషేకం చేసుకోవచ్చు అభిషేకం చేయలేని వాళ్ళు ఉంటే శివనామ స్మరణ చేసుకోవచ్చు ఏదైనా మనకు తగ్గట్టుగా మనం చేసుకోవడం చెప్పదగినది దాద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య మూడు కలిసొచ్చే రంగు తెలుపు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం అడిగానే వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి